Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతుంది కీర్తనలు 54వ అధ్యాయము. దానిలోని వచనాలు, దాని భావం ఏమిటో మనం చూద్దాం. ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో వింటున్నప్పుడు ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ యొక్క ఛానల్ అనేక మందికి అది తెలియచేసిద్ది అనమాట. ఎందుకంటే దేవుడి పిల్లలు ఇది అనేక మంది వినాలి అనే సంకల్పంతో ఇది ప్రారంభించబడి ఉంది. చిన్న లైక్ చేయండి. God bless you. మనం ఇప్పుడు అధ్యాయంలోకి మనము వెళ్దాం అన్నమాట. దీని వచనాలు, దాని భావం ఏమిటో మనం గ్రహించుకుందాం. దేవా, నీ నామము బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. దేవా, నా ప్రార్థన ఆలకింపుము, నా నోటి మాటలు చెవిని పెట్టుము. అన్యులు నా మీదకి లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీయజూచుచున్నారు. వారు తమ ఎదుట దేవుణ్ణి ఉంచుకున్నవారు కారు. ఇదిగో, దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును. నీ సత్యమును బట్టి వారిని నశింపజేయుము. స్వేచ్ఛార్పణములైన బలులను నేను నీకర్పించెదను. యెహోవా, నీ నామము ఉత్తమము. నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. శత్రువుల గవని చూచి నా కన్ను సంతోషించుచున్నది. ఈ యొక్క వచనాలు మనం ఇప్పుడు చదివి ఉన్నాము కదా. అంతేగా ఎన్నోసార్లు మనం లైవ్ చేస్తున్నప్పుడు కూడా దేవుడు కార్యాలు వ్యతిరేకంగా ఎంతోమంది వారి యొక్క దూషణకరమైన మాటలు మనం వింటూ ఉన్నాము. ఈ రోజున దావీదు అధ్యాయంలో మనం అదే చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ భూమి మీదంట క్రొత్తదంటూ ఏమీ కూడా జరగటం లేదంట. ఆది యందు ఏమి జరిగి ఉందో, తన బిడ్డలను దుష్టుడైతే ఏ విధముగా వారిని నిందించి, అవమానపరిచి, దూషించి, అపకీర్తిగా మాట్లాడి ఉన్నాడో అదే ఈ రోజున కూడా జరుగుతూ ఉన్నట్లు మనం ఈ యొక్క వచనాల్లో మనం చూస్తామన్నమాట. కానీ విజయం ఇచ్చేవాడు మన దేవుడే. ఎన్నడూ కూడా మనము వెనక్కి జారిపోకూడదు. అట్లాగనే మన యొక్క విశ్వాసమును ఏ విషయములో కూడా మనం కోల్పోకూడదనమాట. ఒక వ్యాధి సంభవించినప్పుడు కానీ, ఒక బాధ, ఒక ఇరుకు ఇబ్బంది మనకు ఎదురైనప్పుడు కానీ, ఏ విషయాల్లో కూడా మనమైతే వెనక్కి జారిపోకూడదు. ఇక్కడ అదే దావీదు చెప్తూ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నామన్నమాట. దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. దేవా, నా ప్రార్థన ఆలకించయ్యా, నా నోటి మాటలు చెవుని పెట్టయ్యా. అన్యులు నా మీదకి లేచి ఉన్నారయ్యా, బలాఢ్యులు నా ప్రాణం తీయాలని వారు చూస్తున్నారు ప్రభువా. నీవే నాకు న్యాయం చేయనాయనా. అయ్యా, నేను ఆపద కాలంలో మొర్రపెట్టమని నువ్వు చెప్పావు కదయ్యా, నా ప్రార్థనకు నువ్వు చెవి ఎగ్గయ్యా, నా ప్రార్థన ఆలకించు ప్రభువా. నేను నిన్నే నమ్ముకొని ఉన్నానయ్యా, నా ఆశ్రయము నీవే ప్రభువా, నన్ను రక్షించేవాడువు నీవే ప్రభువా అని ఇక్కడ దావీదైతే దేవుని నామమును బట్టి సంతోషిస్తూ అతనికి ప్రార్థన చేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. దాని భావము అదై ఉన్నదన్నమాట. వారు తమ ఎదుట దేవుణ్ణి ఉంచుకొన్నవారు కారంట. ఎందుకంటే దేవుని భయం ఉన్నవారైతే ఇతరులను ప్రేమిస్తారే కానీ ఎన్నడూ కూడా ఇతరులను నిందించరు, దూషించరు, అవమానపరచరు. వారిపైన చెడ్డ మాటలు ఎంత మాత్రము కూడా మాట్లాడరు అన్నమాట. ఎందుకంటే దేవుడు కలిగిన బిడ్డలు ఆయన ప్రేమ కలిగి ఉంటారు, ఆయన యొక్క గుణశీలతలోకి వారు ఉంటారన్నమాట. శత్రువుని సైతము కూడా ప్రేమించగలిగిన మనసు దేవుడి పిల్లలకైతే ఉంటుంది. ఇదిగో దేవుడే నాకు సహాయము, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు, నా శత్రులు చేయు కీడును ఆయన వారి మీదకి రప్పించును. ఎవరైతే మనకు కీడు చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటారో వారే చేతులతో వారే కీడు తెచ్చుకుంటారన్నమాట. ఎందుకంటే మనం మంచి విత్తామనుకో మంచినే మనం కోసుకుంటాం, చెడుని విత్తామనుకో చెడ్డదానినే మనం కోసుకుంటాం. అంతే కదా. అదే దేవుడు చెప్తూ ఉన్నాడు, వారి యొక్క కీడంట వారి మీదకే వచ్చి ఉన్నిద్దంట. నీ యెహోవా నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అంతే కదా. మనము మొదటి జామును కూడా లేచి ప్రార్థిస్తున్నాం. అనేక బిడ్డలుగా మనం సమకూర్చబడి మనం ప్రార్థిస్తున్నప్పుడు దుష్టుడికైతే ఆ కార్యము ఎంత మాత్రము కూడా వాడికి నచ్చటం లేదన్నమాట. అందుకే వాడు మన మీద మడమ ఎత్తుతూ ఉన్నాడు. కానీ వాటి మాటలు చూసి మనము ఎన్నడూ కూడా కృంగిపోకుండా, వెనక్కి జారిపోకుండా, యుద్ధము యెహోవాదే, దేవుడే చూచుకొనునని ఆయన దక్షిణ హస్తం మనకు తోడై ఉంచి మనల్ని ముందుకు నడిపించును అన్న విశ్వాసముతో మనమైతే ఒకరి పట్ల ఒకరము శ్రద్ధ కలిగి ఒకరి పాపములు ఒకరు ఒప్పుకుంటూ దేవుని యథార్థతను బట్టి ఆయన సత్యమును బట్టి మనం ఆయన నమ్ముకొని ఉన్నాము. అందుకని మనం ఈ రోజున ఈ భూమి మీద సజీవంగా ఉన్నామంటే అది దేవుడు ఉచితమైన కృప. మనకంటే ఎంతెంతో గొప్పవారు, ధనికులు అనేక మంది జ్ఞానులు ఈ దినము చూడక వారు మన్ను మన్నైపోయింది. కేవలము ఆయన ఉచితమైన కృపను బట్టి మనల్ని సజీవంగాను ఆరోగ్యంగాను సురక్షితంగా ఈ భూమి మీద మనల్ని ఉంచి ఉన్నాడు. అది ఏ ఒక్కటి మన మంచి అయితే, మనలో ఏ మంచి కూడా లేనప్పుడు దేవుడు మనల్ని చూసి ఉన్నాడు. మనం ఈ రోజున ప్రతి అవసరత తీర్చబడుతూ సజీవ లెక్క ఉండి ఉన్నామంటే అది ఆయన ఉచితమైన కృప ఉన్నది. శత్రువుల గతిని చూసి నా కన్ను సంతోషించుచున్నది అని దావీదు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే అనేక మంది యుద్ధముల ద్వారా శత్రువులు దావీదును తరుముతూ ఉన్నప్పుడు దేవుని యందు దావీదు నమ్మిక ఉంచి, ప్రభువా నీవే నా దిక్కయ్యా, నాకు ఆధారం నీవే అయ్యా అని దేవుడి వైపు అతను ప్రార్థించినప్పుడు దావీదు పక్షమున దేవుడే యుద్ధము చేసి వారిని ఓడించినట్లు చూసి ఉన్నాడు. ఈ రోజున మనము కూడా అప్పులనే దెయ్యముతో, వ్యాధి అనే బాధతో మనం ఆ యొక్క దురాత్మల చేత పీడించబడుతూ ఉన్నామేమో. వాటిని బట్టి మనము ఎన్నడూ కూడా కృంగిపోకూడదు. మన ఆశ్రయ దుర్గము మన దేవుడే కాబట్టి మనము ప్రార్థించి మనం మౌనంగా ఉండి ఆయన కృప కొరకు నిత్యము కూడా మనము చెవి ఎగ్గి ఆయన దయ కొరకు మనం వేడుకున్నప్పుడు ఎవ్వరిని కూడా దేవుడైతే విడిచిపెట్టేవాడు కాదనమాట. ఎందుకంటే మన ఆశ్రయము ఆయనే, మనం నమ్ముకున్నదగిన సహాయకుడు ఆయనే. మనమైతే జీవము లేని దేవుడను ఆరాధించటం లేదు, కానీ సజీవుడైన దేవుడను మనం ఆరాధిస్తూ ఉన్నాం. మనకున్న సమస్యలు చూసి వాటిని చూసి ఎన్నడూ కూడా మీరు కృంగిపోవద్దు. రోజుకొక అధ్యాయము మీ ముందుకు నేను తీసుకొస్తూ ఉన్నాను. ఎందుకంటే వినుట వలన విశ్వాసము కలుగునని, అది దేవుని వాక్యమును గూర్చిన జ్ఞానమై ఉండాలని వాక్యము చెబుతూ ఉంది. కాబట్టి రోజుకొక అధ్యాయము మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. విశ్వాసముతో దాన్ని వినండి. ఎందుకంటే దేవుడి కృప ఎంత స్వచ్ఛమైనదో దాన్ని మనం గ్రహించగలము. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోమని చెప్తూ ఉంది. అర్థమైందా పిల్లలు? దానిలోని భావం గ్రహించారా? గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless.